బంపర్ ఇక్కడ వలిగింది సార్. ఇగో టైర్లు ఓకే. వెనకాల tyre normal. Door original, interior super ఉంది. డోర్ గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ దగ్గర చిన్న గీత ఉంది సార్, డ్యామేజ్ అయింది చిన్నగా. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులు అన్నీ షోరూమే ఉన్నాయి. Dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. స్టిప్నీ టైర్ నార్మలే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ డోర్ కూడా original. Four power windows, power steering, manual transmission, push button start, auto climate control A C, Android music system ఉంది, రివర్స్ కెమెరా ఉంది. తొంభై నాలుగు వేల ఒక వంద ముప్పై కిలోమీటర్ తిరిగింది, తొంభై ఐదు వేలు అనుకోర్రి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, క్రూజ్ కంట్రోల్ ఉంది, Bluetooth connection, Android music system, steering controllers, two air bags ఉంది బండి. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. Left side apron okay. Bonnet original sir, showroom నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron okay, right side chassis okay, A B S brake ఉంది. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది సార్. ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ చేయాలి. ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పదన లేదు. నీళ్ళలో మునిగిన బండి కాదు, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. దా రాకేష్, ఎండ చంపుతుంది. ఫోన్ గరం అయితే ఫోన్ ఆగిపోతుంది.
ఆ.
అయిపోయినా ఏం ప్రాబ్లం లేదు, భయపడదు.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెవెంత్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్న ఇది మారుతీ S Cross two thousand nineteen January manufacturing, two thousand nineteen March registration, two thousand thirty four March వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. తొంభై నాలుగు వేల ఒక వంద ముప్పై కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. ఈ ఫ్రంట్ లెఫ్ట్ టైర్ ఒకటి సెల్ టైర్ ఉంది, అంటే స్టెప్ని తీసి వాడినట్టున్నారు. మిగతా స్టెప్నీతో సహా నాలుగు టైర్లు ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటాయి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, alloy wheels, push button start, Android music system, reverse camera, cruise control, voice cruise control ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. చాబీ స్టార్ట్ కాదు, push button start. Maruti S Cross smart hybrid engine, diesel engine ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు కూడా ఉంటాయి. కస్టమర్ ధర ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండ్లే మైనస్ అంటే బండికి ఇన్సూరెన్స్ అయిపోయింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, మిగతా అంత ఒరిజినలే. బానెట్ సారీ బంపర్ ఇక్కడ ఇట్లా బంపర్ దేనికో లైట్గా వచ్చినట్టున్నారు. ఇక్కడ లైట్గా క్రాక్ వచ్చింది, మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే కనబడుతుంది. మళ్ళీ ఇవి కూడా ఎందుకు చెప్తా అంటే, ఎవరన్నా మన వీడియోలో బండి గురించి మొత్తం చెప్తే వాళ్ళకి ఫస్ట్ బండి నచ్చుతుంది, అడ్వాన్స్ పంపిస్తారు. వీడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఎంబడి ఒక ఇద్దరు ముగ్గురు వేసుకొని వస్తారు. ఆ ఇద్దరు ముగ్గురు ఏం చేస్తారంటే, అరే ఈ బండి మంచిగా లేదు, రేట్ ఎక్కువ అయింది, క్యాన్సిల్ చేయంటే, అరే క్యాన్సిల్ చేస్తే మనకు పైసలు రిటర్న్ ఇయ్యడు, దాంట్లో ఏమన్నా వెతకాలని అప్పుడు వచ్చి వెతికి పోయి చూపెడతారు. అన్న నువ్వు వీడియోలు ఇది చెప్పలే, అందుకే నేను క్యాన్సిల్ చేసినట్టు. అందుకు కూడా అది కూడా చెప్తున్నా. బండికి బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది. ముంగటి బంపర్ చిన్న క్రాక్ వచ్చి ఉంది, అది కూడా మీకు చెప్పిన. తొంభై నాలుగు వేల ఒక వంద ముప్పై కిలోమీటర్ తిరిగింది. వైట్ కలర్ డీజిల్ బండి, లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కావాలంటే షోరూమ్ ట్రాక్ ఉంది, మీకు షోరూమ్ ట్రాక్ పెట్టమంటే కూడా పెడతాం. నా మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేసి వాట్సాప్లో ఈ బండి డీటెయిల్స్ అని అడగండి. ఇంకా మీకు ఏమైనా కావాలంటే కూడా చెప్తాం. ఒకవేళ బండి చూడాలనుకుంటే డైరెక్ట్ బండి దగ్గర ఇక్కడికే రావాలి. బండికి సంబంధించిన ఏ ఫోటో మేము పంపం. చాలామంది ప్రతి బండి గురించి మేము యూట్యూబ్లో వీడియో పెట్టంగానే వీడియో మొత్తం చూస్తుర్రు, మళ్ళీ దాని ఫోటోలు పంపమంటారు. వీడియోలో అంత మంచిగా బండి కనబడ్డాక ఫోటోలు చూసి ఏం చేసుకుంటారు? ఫోటోలతో ఏమర్థమైంది సార్? బండి కొనాలంటే బండి మన దగ్గరికి పోయి మన కళ్ళతో చూడాలి. ఇప్పుడు నేను దీనికి మంచిగా మేకప్ వేసి పెడతా ఫోటోలు, మీకు నచ్చుతుంది. మీరు ఒక రెండు వందల యాభై మూడు వందల కిలోమీటర్ దూరంకి వెళ్ళి ఇటు దాకా వస్తారు. ఇక్కడికి వచ్చినాక తడకల బండి అని తెలిస్తే వాపసు పోతారు, మీ సమయం మీ డబ్బు ఖర్చు అవుతుంది. అందుకోసమే బండి వీడియో మొత్తం చూడరు, వీడియోలో నచ్చితేనే ఇక్కడ దాకా రారి, లేకుంటే రాకుర్రి. నేను అందుకే ప్రతి బండి పర్ఫెక్ట్గా వీడియోలో ప్రతిది ఒక్కటి క్లుప్తంగా వివరిస్తున్నా. మారుతీ S Cross two thousand nineteen ఒకటో నెల తయారైంది, మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై నాలుగు మూడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తొంభై నాలుగు వేల ఒక వంద ముప్పై కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control A C, push button start, steering controllers, cruise control, alloy wheels, A B S brake ఉంటుంది.
ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, బంపర్ చిన్న క్రాక్ వచ్చింది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. బండికి ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ మనమే కట్టుకోవాలి. ఒక టైర్ సిల్ టైర్లు ఉంది, మిగతా నాలుగు టైర్లు స్టెప్నీతో సహా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడుర్రి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల లెవెల్ కన్నుకోళ్ళ కాల్ చేయరి. మా లొకేషన్ వచ్చేసి జగిత్యాల నుంచి కరీంనగర్ రూట్లో ధరూర్ గ్రామం దాట దాటంగానే ఎస్ఆర్ఎస్పి కెనాల్ ఉంటుంది. అది కనెక్టింగ్ మళ్ళీ నిజామాబాద్ హైవే కనెక్టింగ్ వేసే రోడ్డు. మీరు అక్కడికి వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే అక్కడ నుంచి మెయిన్ రోడ్ నుంచి ఇక్కడికి సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. రైట్ సైడ్ చెట్లు అడ్డం ఉంటాయి, మా షెడ్ దగ్గరికి వచ్చాక కనబడది. రైట్ సైడ్ చూసుకుంటూ వస్తే మీకు ఆ చెట్ల మధ్యలోకి వెళ్ళి కార్లు కనబడతాయి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.